అందరికీ నమస్కారం. మధుశేఖర్ జర్నలిస్ట్, konaseema T V official స్వాగతం. మీకు తెలుసు కదా సంక్షేమ హాస్టల్స్. మీరందరూ చాలా మట్టికి సంక్షేమ హాస్టల్స్లో చదువుకుని ఉంటారు. మీరు ఎప్పుడైనా చిన్నపిల్లలప్పుడు అల్లరి చేస్తున్నారా, హాస్టల్లో వేసేస్తానన్న మాట మీరు ప్రతి ఇంట్లో వింటారు. అయితే ఈ హాస్టల్స్ అంటే సంక్షేమ హాస్టల్స్ అనేవి ఎలా పుట్టుకొచ్చాయి, అసలు ఈ హాస్టల్ యొక్క స్టోరీ ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందామా? చట్టసభల్లో అంటే అసెంబ్లీ సమావేశాల్లో ఈ రోజున ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసు కదా. వ్యక్తిగత దూషణ, సొంత రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడుకుంటున్నారు. ఎక్కడ ప్రజల యొక్క సంక్షేమ ఫలాలు, ప్రజల యొక్క పథకాల గురించి చర్చించుకుంటున్నారు. అయితే ఒకనాడు ప్రజల యొక్క సంక్షేమ ఫలాలు అలాగే ప్రజలకు ఉపయోగపడే పథకాల కోసమే ఒక వ్యక్తి పద్దెనిమిది గంటలు ఏకధాటిగా అసెంబ్లీలో ప్రసంగం చేశారంటే మీకు తెలుసా? ఆ వ్యక్తి ఎవరో కాదు, బివి రమణయ్య గారు. స్వచ్ఛమైన అంబేద్కర్ వాది. ఇతను అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో అల్లవరం నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ స్థానం నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈయన అసెంబ్లీలో పద్దెనిమిది గంటలు ఏకధాటిగా మాట్లాడిన రికార్డు ఇప్పటికీ ఆయనదే. అయితే దళితులు లేదా వెనకబడిన వర్గాల వారు ఉన్నత చదువులు దేవుడు ఎరుగును, అసలు ప్రాథమిక విద్యకి దళితులు వెనకబడిన వర్గాలు దూరం అయిపోతున్నారని గ్రహించి ఆయన చట్టసభల్లో పేదవాళ్ళకి అలాగే దళితులకి వెనకబడిన వర్గాలకి సంక్షేమ వసతులు అంటే వసతి గృహం అంటే హాస్టల్స్ కావాలని ఈయన ప్రసంగించి అసెంబ్లీలో వెనకబడిన వర్గాలకి దళితుల యొక్క సమస్యలు చెప్తుంటే అప్పుడే ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు చలించిపోయారు. అయితే ఈయన మాట్లాడిన మాటలకి ముఖ్యమంత్రి గారు వెంటనే వెనుకబడిన తరగతుల అలాగే దళితుల యొక్క సంక్షేమ వసతి గృహాలు నిర్మించడానికి వెంటనే ఆర్డర్ ఇచ్చారు. ఈయన చదువు వలనే ఇప్పుడున్న S C, S T, B C welfare hostels అన్ని కూడా మన బివి రమణయ్య గారి చలువే. అయితే ఈయన సమస్యలన్నీ వెనుకబడిన వర్గాల సాంఘిక సామాజిక అనేక సమస్యలను చెప్తుంటే అప్పుడున్న మిగిలిన ఎమ్మెల్యేలు కూడా మనసు పెట్టి పద్దెనిమిది గంటల ప్రసంగాన్ని చాలా ప్రేమపూర్వకంగా విన్నారు. అయితే ఇటువంటి బీసీ హాస్టల్స్ కానీ, ఎస్సీ హాస్టల్స్ కానీ, ఎస్టీ హాస్టల్స్ కానీ ఈయన దయ వల్లనే వచ్చాయని మీ అందరికీ తెలుసా? ఎవరైతే హాస్టల్స్లో చదువుకున్నారో, ఎవరైతే హాస్టల్స్లో ఉండి మంచి పొజిషన్కి వచ్చారో ఈ వీడియో కింద తప్పకుండా కామెంట్ చేయండి. Thank you. నమస్తే.